అందరికీ నమస్కారం. శ్రావణ శుక్రవారంలో అమ్మవారిని ఏ విధంగా పూజించాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో నేను షేర్ చేస్తాను. శ్రావణ మాసంలో ప్రతి మహిళ కూడా ఎంతో కళగా లక్ష్మీదేవిలా కలకల్లాడుతూ ఉంటారు. అలాగే తమ ఇంటిని కూడా ఎంతో మంగళకరంగా ఉంచుకుంటారు. ఈ మాసమంతా కూడా లక్ష్మీదేవిని పూజించడం వలన అమ్మవారి అనుగ్రహం, అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని భావిస్తారు. అయితే ఈ నెల రోజులు కూడా ఉదయం సాయంత్రం అమ్మవారికి దీపారాధన చేసి అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. చాలామంది ఈ నెల రోజులు నాన్ వెజ్ అనేది తినరు, చాలా నిష్టగా ఉంటారు. అలా ఉండలేమనుకుంటే ఈ మాసంలో వచ్చే శుక్రవారంలో కూడా అమ్మవారిని ఇలా నాన్ వెజ్ తినకుండా పూజించవచ్చు. ఈ శుక్రవారంలో ఒక శుక్రవారం మనం varalakshmi vratham జరుపుకుంటాం. అయితే మిగతా శ్రావణ శుక్రవారాల్లో కూడా అమ్మవారిని అంత కాకపోయినా సరే ఈ విధంగానే పూజించాలి. ఒకవేళ మీరు varalakshmi vratham రోజు అమ్మవారిని పూజించలేకపోయినట్లయితే శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం అయినా సరే అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఇంకా శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారిని ఈ విధంగా పూజిస్తే మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. అయితే ఇక పూజా విధానంలోకి వెళితే శుక్రవారం రోజున అమ్మవారిని మనం పూజించాలి కాబట్టి ముందు రోజే మనం ఇంటి అంతటినీ కూడా క్లీన్ చేసుకోవాలి. అలాగే పూజకు ఏమైనా సామాన్లు లేకపోయినట్లయితే అవి ముందుగానే తెచ్చిపెట్టుకోండి. ఇంకా మరుసటి రోజు శుక్రవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. ఈ పూజ అనేది మనం తెల్లవారుజామున చేస్తే మంచి ఫలితాలైతే కలుగుతాయి. ఈ పూజ మనం పూజా మందిరంలో చేసుకోవచ్చండి. లేదంటే విడిగా పీఠాన్ని ఏర్పరచుకుంటామని అనుకునే వాళ్ళు ఈ పీఠాన్ని ఏర్పరచుకొని అమ్మవారిని పూజించవచ్చు. ముందుగా మనం పూజ చేసే చోట పసుపు రాసుకోవాలి. ఒకవేళ మీరు పసుపు రాస్తే ఆ టైల్స్ మీద మరకలు పోవట్లేదు అని అనుకునేవారు పసుపు నీళ్ళైనా చల్లుకొని ఆ ప్లేస్ అంతటినీ కూడా క్లాత్తో శుద్ధి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దానిపైన బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేస్లో మీ దగ్గర ఉన్నటువంటి పీటనైతే పెట్టుకోవాలి. ఎందుకంటే అమ్మవారిని మనం నేలపైన పెట్టకూడదు, ఏ దేవతా విగ్రహాలు కూడా పెట్టకూడదు. ఆ తర్వాత అమ్మవారికి ఆసనం సిద్ధం చేయాలి. ఈ పీటను కూడా ముందుగానే అలంకరించి పెట్టుకోండి. ఇప్పుడు ఈ పీట పైన పసుపు కలర్ క్లాత్ కానీ, ఎరుపు కలర్ క్లాత్ కానీ, లేదంటే వైట్ కలర్ క్లాత్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు లక్ష్మీదేవి ఫోటో ఒకటి తీసుకొని అమ్మవారిని పువ్వులతో మీ దగ్గర ఉన్న ఆభరణాలతో చక్కగా అలంకరించుకోండి. మీకు ఎంత వీలైతే అమ్మవారిని అంత అందంగా అలంకరించండి. ఆ తర్వాత అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలను నిండుగా పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా పసుపు కుంకుమలు మనం పూజలోకి అయినా, లేదంటే ఎవరికైనా ఇచ్చేటప్పుడైనా, లేదంటే దేనికైనా సరే మనం పసుపు కుంకుమలను నిండుగానే ఇవ్వాలి. వెలితి ఉండేటట్టు మాత్రం అస్సలు ఇవ్వకూడదు. ఇలా ఇస్తేనే మన సౌభాగ్యం నిండుగా ఉంటుందని భావిస్తాము. అందుకనే ఎప్పుడు కూడా ఇలా నిండుగా ఉండేటట్టుగా పెట్టండి.
ఇంకా లక్ష్మీదేవి విగ్రహం మీ దగ్గర ఉంటే పూజలో పెట్టుకోవచ్చు. వినాయకుడిని తప్పనిసరిగా పూజించాలి కనుక వినాయకుని విగ్రహం కూడా తీసుకొని ఇంకా మీ దగ్గర శ్రీచక్రం పూజ చేయవచ్చు. ఈ శ్రావణ మాసంలో శ్రీచక్రానికి పూజలు చేస్తే మీరు మీ ఇంట్లో వాళ్ళు అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని నమ్మకం. అమ్మవారు శక్తి స్వరూపిణి. అమ్మవారి శక్తి అంతా కూడా ఈ శ్రీచక్రంలోనే నిక్షిప్తమై అయి ఉంటుందని అంటారు. అలాంటి శక్తిని మనం అస్సలు పట్టించుకోకుండా ఉండకూడదు. అందుకని ఈ శ్రీచక్రం పెట్టుకుంటే ప్రతినిత్యం కూడా దీప ధూప నైవేద్యాలతో సహా ఉదయం సాయంత్రం కూడా మనం అమ్మవారిని పూజించాలి. అలాంటప్పుడు మాత్రమే మనం శ్రీచక్రాన్ని తీసుకొచ్చి పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ శ్రీచక్రం మీ దగ్గర ఉంటే చాలు, పూజ చేసుకోవచ్చు. లేదు అంటే లక్ష్మీదేవి విగ్రహం, వినాయక విగ్రహాల దగ్గర పూజ చేసుకోవాలి. అలాగే దీపారాధన కోసం అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ ఆవు నెయ్యి లేకపోయినట్లయితే నువ్వుల నూనెతో అయినా సరే దీపారాధన చేయాలి. ఒత్తులకి కాస్త కర్పూరం రాస్తే ఈ ఒత్తులు అనేవి కొంచెం ఫాస్ట్గా వెలుగుతాయి. ఈ దీపారాధన మరింత పరిమళంగా రావడానికి జవ్వాది అత్తరును వేసుకోవచ్చు. ఇవి మనకు లిక్విడ్స్ రూపంలో ఉంటుంది. అలాగే పౌడర్ రూపంలో కూడా మనకు పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతాయి. పూజలో ఇలాంటి సువాసన వచ్చే ద్రవ్యాలను వాడడం వలన ఆ దేవతలు మన ఇంట్లోకి రావడానికి ఇష్టపడతారు. అలాగే ఇవన్నీ వాడడం వలన గుడిలో ఎలాంటి మంచి సువాసన వస్తుందో అలాగే మన ఇంట్లో కూడా మంచి సువాసన అయితే వస్తుంది. మనం దీపాన్ని దీపలక్ష్మిగా భావించి మనం దీపం వెలిగించిన తర్వాత కొద్దిగా అక్షింతలు పువ్వులు తీసుకొని దీపం దగ్గర వేసి నమస్కారం చేసుకోవాలి. ఇంకా మనం పూజలో పెట్టుకున్న లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహానికి, అలాగే గణనాథుడి విగ్రహానికి, అలాగే శ్రీచక్రానికి కూడా ఇప్పుడు మనం అభిషేకం చేయాలి. ఈ అభిషేకం పంచామృతాలతో చేస్తే చాలా మంచిది. అది కూడా ఈ శ్రావణ శుక్రవారంలో తెల్లవారుజామునే అమ్మవారికి ఇలా పంచామృతాలతో అభిషేకం చేస్తే మంచి ఫలితాలైతే కలుగుతాయి. ఒకవేళ మీరు పంచామృతాలతో అభిషేకం చేయలేము అని అనుకుంటే కనీసం ఆవు పాలతో అయినా సరే అమ్మవారిని అభిషేకించండి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార ఈ ఐదింటిని కలిపి పంచామృతాలు అంటారు. వీటితో చేసే అభిషేకాన్ని పంచామృత అభిషేకం అంటారు. మరీ అంత ఎక్కువ ఎక్కువగా మనం అభిషేకం అయితే చేయనవసరం లేదు. అమ్మవారికి చిన్న చెంబుతోనైనా సరే అభిషేకం చేయవచ్చు. అయితే ఈ పంచామృతాలతో అభిషేకం చేసేటప్పుడు గంగాజలంతో కూడా మధ్య మధ్యలో మనం అభిషేకం చేయాలి.
ఈ అభిషేకం చేసేటప్పుడు అమ్మవారిని ప్రార్థించుకుంటూ అభిషేకం చేయాలండి. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్తదేవి వనితాం లోకైక దీపాంకురం అని, లేదంటే అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ ఈ అభిషేకం చేయవచ్చు. ఏమీ రావు అని అనుకుంటే అమ్మవారి మంత్రాలైనటువంటి ఓం శ్రీ మాత్రే నమః అని కానీ, లేదంటే ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యయ నమః అని అనుకుంటూ కూడా ఈ అభిషేకం చేయొచ్చు. అభిషేకం పూర్తయిన తర్వాత అమ్మవారికి ఇలా అగర్బత్తితో ధూపం వేయాలి. ఆ తర్వాత హారతి కూడా ఇవ్వాలి. ఇలా అభిషేకం చేసిన పంచామృతాన్ని అందరూ కూడా తీసుకోవాలి. ఇలా తీసుకోలేము అనుకునేవారు ఎక్కడైనా ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. చెట్టు మొదట్లో మాత్రం అస్సలు వేయవద్దు. లక్ష్మీదేవి అమ్మవారిని అలాగే వినాయకుడిని శ్రీచక్రాన్ని కూడా మంచి నీటితో శుభ్రపరచుకొని పూజలో పెట్టుకోవాలి. ఆ తర్వాత అమ్మవారి ముందు ఒక కమల దీపం పెట్టుకొని దానిలో బియ్యం వేసుకొని ఇప్పుడు ఈ బియ్యంలోనే అమ్మవారిని పెట్టుకోవాలి. అమ్మవారిని ముందుగానే చందనం కుంకుమలతో అందంగా పువ్వులతో అలంకరించండి. ఇంకా మీ దగ్గర ఏమైనా ముత్యాల దండలు ఉంటే వాటితో కూడా అమ్మవారిని చాలా అందంగా అలంకరించుకోండి. అమ్మవారికి కాసుల పేరును కూడా వేసుకోవచ్చు. అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాక అమ్మవారు ఎంతో కలగా కనిపిస్తారు. ఆ తర్వాత పూజలో కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకుంటే మంచిది. శుక్రవారం పూట కామాక్షి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అమ్మవారికి సంబంధించిన ఏ వస్తువులు అయినా సరే పూజలో పెట్టి పూజ చేసుకోవచ్చు. అంటే శంఖం, గవ్వలు, నాణాలు పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు. అమ్మవారి పూజలో 2 కుండలతో 5 లేదా 11 రూపాయల కాయిన్స్ పెట్టుకొని అమ్మవారికి పూజ చేస్తే మీకు ధన ధాన్యాలకు లోటు లేకుండా చేస్తుంది. ఇలా డబ్బులు పూజలో ఎందుకు పెట్టుకుంటారు అంటే అమ్మవారు ధనాన్ని కురిపించే ఐశ్వర్య దేవత. ఇలా మన దగ్గర ఉన్న ఎంతో కొంత డబ్బులు పెట్టుకుంటే ఆ డబ్బులు ఇంకా పెరిగి పెరిగి ఆ లక్ష్మీదేవి మనకు కావాల్సినంత ధనాన్ని కురిపిస్తుందని నమ్ముతారు. ఆ తర్వాత శ్రీచక్రాన్ని కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని పువ్వులతో అందంగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత వినాయకుడిని పెట్టుకోవాలి. మీరు పూజా మందిరంలో ఈ పూజ చేసుకున్నట్లయితే వినాయకుని విగ్రహం పెట్టుకునే అవసరం లేదు. ఎందుకంటే వినాయకుడి ఫోటో అయితే పూజా మందిరంలో ఉంటుంది కాబట్టి అక్కడే స్వామివారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఇలా విడిగా పీఠాన్ని పెట్టుకుంటేనే వినాయకుడిని పెట్టుకోవాలి. ఇంకా పూజలో అలాగే అమ్మవారి దగ్గర జవ్వాది పౌడర్ని వేయాలి. ఇలా వేసుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది.
అన్నీ కూడా ఇలా ఏర్పాటు చేసుకున్న తర్వాత ముందుగా వినాయకుడిని పూజించాలి. ముందుగా వినాయకుడి దగ్గర ఉన్న దీపాలను వెలిగించుకోవాలి. ఇలా దీపాలు వెలిగించిన తర్వాత వినాయకుని స్తోత్రాలు, మంత్రాలు అవన్నీ చదువుకోవాలి. స్వామివారి దగ్గర కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు అవన్నీ వేసి పువ్వులు అష్టోత్తర శతనామావళి చదువుకోండి. అలా చదువుకోలేము అని అనుకుంటే, అంత టైం లేదు అనుకుంటే ఓం గం గణపతియే నమః అని అనుకుంటూ గణపతిని పూజించవచ్చు. ఇంకా స్వామివారికి బెల్లం ముక్కని నైవేద్యంగా సమర్పించి నమస్కారం చేసుకోవాలి. అలాగే స్వామివారికి ధూపం వేసి హారతి ఇచ్చి అక్షింతలు స్వామివారి పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోవాలి. వినాయకుడి పూజ పూర్తయిన తర్వాత లక్ష్మీదేవి పూజను ప్రారంభించాలి. ముందుగా కామాక్షి దీపాన్ని వెలిగించాలి. ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి అలాగే శ్రీచక్రానికి కూడా అమ్మవారి స్తోత్రాలు, మంత్రాలు, ఇంకా అష్టోత్తర శతనామావళిలు ఇవన్నీ కూడా చదువుకుంటూ పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేస్తూ పూజించాలి. అమ్మవారి మంగళకరమైన వస్తువులు గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, ఇంకా చిట్టి గాజులు, తామర గింజలు, కాయిన్స్ ఇవన్నీ ఉంటే వీటన్నిటితో అమ్మవారిని పూజించండి. ఇవేమీ లేవు మా దగ్గర అనుకుంటే కొద్దిగా అక్షింతలు అలాగే పువ్వుల్ని తీసుకొని అమ్మవారిని పూజించవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః, ఓం లక్ష్మీదేవ్యయ నమః అని 108 సార్లు చెప్పుకుంటూ ఈ పూజ అనేది చేయాలి. ఇంకా శ్రీ మహాలక్ష్మి అష్టకం, అష్టలక్ష్మి స్తోత్రం, కనకధార స్తోత్రాలు, ఇంకా లలిత సహస్రనామాలు ఇవన్నీ కూడా చదువుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత అమ్మవారికి అగరబత్తులతో ధూపం వేయాలి. అమ్మవారికి తాంబూలం కూడా సమర్పించాలి. ఇలా శ్రావణ శుక్రవారంలో మనం అమ్మవారికి పూజ చేసుకొని ఇలా తాంబూలాన్ని సమర్పిస్తే చాలా మంచిది. అలాగే ఈ శ్రావణ శుక్రవారంలో ముత్తైదువులకి తాంబూలం ఇస్తే ఆ అమ్మవారి ఆశీర్వాదం కలుగుతుంది. varalakshmi vratham రోజే కాదు, మిగతా శుక్రవారాల్లో కూడా అమ్మవారిని ఈ విధంగా పూజించుకొని తాంబూలం ఇవ్వవచ్చు. ఇంకా ఈరోజు ముఖ్యంగా అమ్మవారికి ఇలా సాంబ్రాణితో ధూపం అయితే తప్పకుండా వేయాలి. ఈ ధూపాన్ని అమ్మవారికి చూపించి ఇంట్లో నలుమూలలా కూడా సాంబ్రాణితో ధూపం వేయాలి. ఇలా వేయడం వల్ల ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే మొత్తం అంతా కూడా పోతుంది. అలాగే దైవ ఆకర్షణ పెరుగుతుంది. ఇంకా అమ్మవారికి నైవేద్యంగా శనగల్ని సమర్పించవచ్చు, లేదా పాలతో చేసినటువంటి ఏ నైవేద్యమైనా సరే అమ్మవారికి ప్రసాదంగా నివేదించవచ్చు. చివరిగా అమ్మవారికి కొబ్బరికాయని కొట్టి హారతినివ్వాలి. అమ్మవారి హారతి పాట వస్తే పాడాలి, లేదంటే కర్పూరం నీరాజనం సమర్పయామి అని అనుకుంటూ హారతినివ్వండి.
హారతి పాట. శ్రీలక్ష్మీ హారతి జయలక్ష్మీ హారతి అందుకోవే నా తల్లి ప్రియమైన హారతి, జగమేలే తల్లికి జాజి పూల హారతి, సిరినిచ్చే తల్లికి సంపెంగ హారతి, మనసిచ్చే తల్లికి మందార హారతి, కనక మహాలక్ష్మికిదే కనకాంబర హారతి, శ్రీలక్ష్మీ హారతి జయలక్ష్మీ హారతి అందుకోవే నా తల్లి ప్రియమైన హారతి, పారాని పాదాలకు పగడాల హారతి, వీణలోచనికిదే ముత్యాల హారతి, నెలవంక మోముకిదే నీలాల హారతి, వరమహాలక్ష్మికిదే వజ్రాల హారతి, శ్రీలక్ష్మీ హారతి జయలక్ష్మీ హారతి అందుకోవే నా తల్లి ప్రియమైన హారతి. హారతి పాట అండి ఇది. ఎవరైనా నేర్చుకుంటారేమో అని నేను మొత్తం పాడాను. మీరు కావాలనుకుంటే ఈ పాట విని మీరు నేర్చుకోవచ్చు. ఇలా అమ్మవారికి నీరాజనం సమర్పించిన తర్వాత కొద్దిగా అక్షింతలు పువ్వులు తీసుకొని అమ్మవారి పాదాల దగ్గర వేసి అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. ఇలా పూజ అంతా పూర్తయిన తర్వాత అమ్మవారికి పూజ చేసినటువంటి కుంకుమను అలాగే పసుపును తీసుకొని మన నుదుటిన పెట్టుకోవాలి. అలాగే మంగళసూత్రానికి కూడా ఆ కుంకుమను పెట్టుకోవాలి. ఇంకా పూజ చేసినటువంటి అక్షింతలను తీసుకొని మన ఇంటిలో ఉన్న వారందరి శిరస్సు పైన కూడా వేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో వాళ్ళకి మీకు అష్ట ఐశ్వర్యాలతో ఆ తల్లి దీవెనలు ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే ఆ అక్షింతలను మీ భర్తకు ఇచ్చి అతనితో వేయించుకొని నమస్కారం చేయించుకోండి. ఇది కూడా చాలా మంచిది. ఇదే విధంగా ఈరోజు సాయంత్రం కూడా అమ్మవారిని పూజించాలి. అమ్మవారి పీఠం వేసే ఉంటుంది కాబట్టి అమ్మవారి దగ్గర దీపారాధన చేసి అమ్మవారి యొక్క అష్టోత్తరాలు సహస్రనామాలు అన్నీ చదువుకొని అమ్మవారికి మళ్ళీ నైవేద్యం సమర్పించి పూజ అనేది చేయాలి. ఈ విధంగా శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వస్తాయి అన్ని శుక్రవారాలు కూడా లక్ష్మీదేవి అమ్మవారిని ఈ విధంగా పూజించడం వల్ల ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలు మీకు తప్పకుండా కలుగుతాయి. మా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ధన్యవాదాలు.